నేను మాకు 123 సర్వే నెంబర్లో మాసిపేటలో 1 ఎకరా 1600 సెంట్ ఉంది, స్థలం ఉంది. దానికి సంబంధించిన ఈ డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి. మాకు సర్వేయర్ గారు స్కెచ్ ఇచ్చారు, ఆన్లైన్ ఉంది, పాస్బుక్ ఉంది, అడంగలు సబ్ డివిజన్ కూడా అయి ఉంది. ఈ 2020లో మాకు ఇవి అన్నీ అయినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ సారు, సర్వే సారు వచ్చి ఈసీ చూడమంటే రంగిన్ బేగ్ వారసులు 4 ఎకరాల 36.5 సెంటు భూమి ఉంటే 5 ఎకరాల 2.5 సెంటు అమ్ముకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం 8 సెంట్లు ఎక్కించారు. అది క్వశ్చన్ అడిగితే మేము ఏం సంబంధం ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యానికి వస్తున్నారు. పులివెందుల దస్తగిరు, ఈ అజారుద్దీను, సుజాతరాణి మా మీద దౌర్జన్యాన్ని చేస్తున్నారు. ఒక నెల క్రితం నాకు దస్తగిర్ అనే అతను పిలిచి, నేను వివేకానంద రెడ్డి హత్య చేశానని తెలుసు కదా నీకు, నువ్వెంత మాకు ఒక లెక్కనా అని భయపడిస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉన్నారు సార్ నాకు. నేను వైసీపీ అంటున్నారు. నేను టీడీపీలో 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తా ఉండా. 88 బూత్ ఇన్ఛార్జ్ నేను.
ఎప్పుడు జరిగింది ఇది?
నిన్నలే మొన్న జరిగింది, 5వ తేదీ జరిగింది.
మీకు ఎంత రావాలి భూమి రా సర్వే నెంబర్?
మొత్తం భూమి వచ్చి 1 ఎకరా 1600 సెంట్లు మాది భూమి.
మీకు ఎంత రావాలి మొత్తం అంతా
మాకు మీరే ఉంది.
మొత్తం మాదే అది, 1 ఎకరా 16.5 సెంట్లు.
మీకు పేరు
ఈ సర్వే సారు స్కెచ్ మంజూరు చేశారు మాకు. సబ్ డివిజన్ కూడా అయింది. కలెక్టర్ సారు, ఆర్డీఓ సారు మొత్తం అందరూ చూసి మాకు ఈ భూమి శాంక్షన్ చేశారు.
కలెక్టర్ కూడా.
మీకు మీ మీ భూమిని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేస్తున్నారు కదా, వాళ్ళ పేరు.
జాఫర్ బేగ్ వాళ్లకు ఎటువంటి భూమి లేదు. ఈసీలో ఎటువంటి భూమి వాళ్ళకు మిగిలి లేదు. దానికి ఆ భూమికి ఈసీ ఇది.
కలెక్టర్.